Pawan Kalyan మంత్రిగా పని మొదలుపెట్టారు. బాధ్యతలు తీసుకున్న వెంటనే వరుస సమీక్షలు జరుపుతున్నారు. నిన్న ఇవాళ అధికారులతో భేటీలు సాగుతున్నాయి. తొలుత పంచాయతీరాజ్ శాఖపై పవన్ ఫోకస్ పెట్టారు. ఉపాధి హామీ పథకంలో సోషల్ ఆడిట్ విభాగంతో సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై ఆరా తీశారు. వైసీపీ హయాంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా peddireddy ramachandra reddy పనిచేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా తనకు కేటాయించిన కీలక శాఖ అయినా అలాగే తనకు అత్యంత ఇష్టమైన పంచాయతీరాజ్ శాఖపై పవన్ ఫోకస్ పెట్టారు. ప్రధానంగా ఉపాధి హామీ పథకంలో సోషల్ ఆడిట్ విభాగంతో ఆయన సమీక్షించారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై ఆరా తీసినట్టుగా తెలుస్తోంది. ఓవరాల్గా పవన్ కళ్యాణ్ నిన్న ఇవాళ 2 రోజులుగా అధికారులతో వరుస భేటీలు జరుపుతున్నారు. బాధ్యతలు తీసుకుంటున్న వెంటనే వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. మంత్రిగా ఇక పని మొదలు పెట్టారు. పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు పవన్ కళ్యాణ్. ఎస్, మా ప్రతినిధి కృష్ణమోహన్ ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. కృష్ణమోహన్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో రంగంలోకి దిగినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎట్లాంటి రివ్యూస్ చేస్తున్నారు, అలాగే అధికారులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు ఆయన?
ఎస్ రామ్దాస్, పవన్ తన పాలన మార్క్ అయితే చూపించాలనే ఒక ప్రయత్నంలో పూర్తిగా దిగినట్టుగానే అర్థమవుతుంది. ఎందుకంటే బాధ్యతలు చేపట్టిన వెంటనే నిన్న అధికారులతో దాదాపుగా 6 గంటల పైగా సమీక్షలు నిర్వహించారు. తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉదయం 10 గంటల నుంచి కూడా ఈ సమీక్షల్ని పూర్తి స్థాయిలో ఆయన నివేదిక చేస్తున్నారు. గ్రామాల స్థాయిలో తాను గుర్తించిన సమస్యలన్నింటిని కూడా అధికారులతో చర్చించే ప్రయత్నం పవన్ చేస్తున్న పరిస్థితి. గతంలో తన దృష్టికి వచ్చిన పంచాయతీ నిధుల మళ్లింపులపై కూడా సుదీర్ఘంగా సమావేశంలో చర్చ జరిపారు. సర్పంచులు ఎదుర్కొంటున్న సమస్యలపైన అధికారులతో పవన్ చర్చిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కేరళ రాష్ట్రంలో ప్రధానంగా అమలవుతున్న గ్రామీణ సమగ్రాభివృద్ధిపై కూడా చర్చ చాలాసేపు చేశారు ఆయన. కేరళలో జరుగుతున్న అభివృద్ధి విధానం ఎందుకు మనం ఇక్కడ ఫాలో చేయలేకపోయారు, గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేది. అలాగే ఎన్నికల్లో తాము ఇచ్చిన ఏదైతే త్రాగునీటి కొలాయి కలెక్షన్ మీద కూడా ఒక చర్చ జరిగింది. ఎంతవరకు ఈ తాగునీటి కొలాయిలు మనం అందించగలం, ఇంటింటికి తాగునీటి కొలాయిలు అందించగలమా, ఏ స్థాయి వరకు మనం చేయాలి, ఆ దిశగా మీరు ముందుకు పోవాలి. అయితే ఎన్ని ఒక రకంగా అయితే సోషల్ ఆడిటింగ్ ఏదైతే పంచాయతీరాజ్లో సోషల్ ఆడిటింగ్ వ్యవహారం మీద ఉపాధి హామీలో పథకం కింద ఏదైతే జరుగుతుందో దాంట్లో సోషల్ ఆడిటింగ్ మీద మాత్రం చాలా పెద్ద స్థాయిలో ఆయన కూపీ లాగుతున్న పరిస్థితి. అంటే ఉపాధి హామీ పథకం కింద కేంద్రం నుంచి కూడా పెద్ద స్థాయిలో నిధులు వస్తాయి. ఆ నిధులు ఇక్కడకు వచ్చిన నిధుల్ని అసలు నిజంగానే ఉపాధి హామీ పథకంలో వర్క్ జరిగిందా లేదా, ఆ గ్రామాల్లో ఆ ఉపాధి హామీ పథకం కింద సోషల్ ఆడిటింగ్ లో ఏం జరిగింది, అసలు దాని మీద ఆయన ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనపడుతుంది. కారణం, ఆ సోషల్ ఆడిటింగ్ జరిగినప్పుడే సోషల్ ఆడిటింగ్ లో అసలు పనులు జరిగాయా లేదు, పనులు జరిగినట్టుగా నిధులు మళ్లింపులు జరిగాయా, ఒక వర్క్ జరిగితే ఆ వర్క్ సంబంధించి నిజంగానే అది ఉపాధి హామీ పథకం కింద వర్క్ జరిగిన ప్లేస్ ఎక్కడ, ఆ ఉపాధి హామీ వర్క్ జరిగిందా లేదా, ఇవన్నీ ఈ చర్చకి తీసుకున్నారు. ఆయన ప్రధానంగా దీని మీద చాలా లోతైన సమీక్ష అయితే అధికారులతో జరుపుతున్నట్టుగా సమాచారం. ఎందుకంటే సోషల్ ఆడిటింగ్ ఆహారంగానే జరిగితే అసలు మొత్తం దాంట్లో బయటపడిపోద్ది. అసలు వర్క్ జరిగిందా, డబుల్ పేమెంట్ ఎక్కడ జరిగాయి, ఎవరు ఖాతాలోకి వెళ్ళే, ఇవన్నీ కూడా వాటిలో జరిగే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా దాంట్లో చూడాల్సిన పరిస్థితి ఉంది అనేది ఆయన బలంగా భావిస్తున్నట్టుగా ఉంది. అలాగే మనం ఇందాక చెప్తున్నట్టుగా ప్రతి ఇంటికి తాను ఏదైతే హామీ ఇచ్చారో కొళాయికి నీళ్లు పైప్ లైన్ వాళ్ళ ఇంటికి కొళాయి జరిపించాలి అనేది ఆ దిశగా కూడా యోచిస్తున్నారు. అంటే ఈ పంచాయతీరాజ్ని తీసుకోవడమే కాదు, గడిచిన నిన్న 6 గంటల నుంచి సమీక్ష, 6 గంటల పాటు సమీక్ష నిర్వహించారు. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి మళ్ళీ సమీక్షను స్టార్ట్ చేసిన పరిస్థితి చూసాం. పెద్ద స్థాయిలోనే వ్యవహారాన్ని అంత ఈజీగా ఏం మొదలటం లేదు. దాదాపుగా 2 రోజుల పాటు పూర్తిగా
ఎగ్జాక్ట్లీ కృష్ణమోహన్, అంటే పవన్ కళ్యాణ్ అధికారులతో చర్చిస్తున్న తీరు, ఆ దృశ్యాలు మనం చూస్తుంటే చాలా కూలంకుషంగా అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక రకంగా తన మంత్రిత్వ శాఖపై పట్టు సాధించేందుకు పవన్ ఈ రకంగా పూర్తి స్థాయిలో అధికారులతో చర్చలు జరుపుతున్నారు అనుకోవచ్చు. తద్వారా ఆయన పూర్తి స్థాయి పరిణతి సాధించే అవకాశం ఉందా?
డెఫినెట్ గా ఉంటది. కారణం ఏంటంటే ఇప్పుడు కేవలం సమీక్షల్లోకి వచ్చి అధికారులు చెప్పిన మాటలు ఏదో విని అక్కడి నుంచి తల ఊపి వెళ్ళిపోయే పరిస్థితి కనపడ్డం. ఇప్పుడు దాకా ఈ సోషల్ ఆడిటింగ్ వ్యవహారంలో కూడా తాను ముందుగా ప్రిపేర్ అయ్యాడు. అంటే తన దగ్గర కొంత సమాచారం తీసుకున్నారు. ఆ సమాచారంలో ఆ గ్రామీణ ఉపాధి గ్రామీణ పథకం కింద వస్తున్న నిధులు ఎంత, తర్వాత నిధులు ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఎంత అన్ని కోట్ల రూపాయలు వచ్చాయి, వాటిని ఎలా డైవర్షన్ చేశారు, దానికి సంబంధించి ముందస్తు ఎందుకు వెళ్ళారు, లేదు నిజంగానే పని జరిగిందా, పని జరగలేదా, అంటే ఇతను ముందుగానే అధికారులతో భేటీకి ముందే కొంత డేటాతో ప్రిపేర్ అయ్యి వచ్చి అధికారుల ముందు కూర్చుంటారు. మామూలుగా అయితే మొదటి రెండు సమీక్షల్లో కూర్చున్నప్పుడు అధికారులు ఏదో చెప్తుంటారు, మంత్రులుగా వీళ్ళు ఓకే అంటారు, చూస్తారు, నడిచిపోతుంటుంది. కానీ ఇక్కడ అటువంటి సిచ్యువేషన్ జరగట్లేదు. చాలా లోతైన ఫీల్డ్ లో వర్క్ లోకి వెళ్తున్నారు.
Yes.
సో డెఫినెట్ గా ఇదే పరిస్థితి కానీ మరితే పంచాయతీరాజ్ వ్యవస్థ మీదే కాదు, మొదట అందరూ అనుకున్నారు పవన్ కళ్యాణ్కి పంచాయతీరాజ్ లాంటి పెద్ద శాఖను అప్పచెప్పారు, ఆయన ఎలా హ్యాండిల్ చేయగలరు, ఇది చాలా లోతైన వ్యవహారం, చాలా దూరం పోవాలి, గ్రౌండ్ స్థాయికి వెళ్ళాలి అని. కానీ ఈ రోజు ఆ పరిస్థితి కాదు. అతను అడుగుతున్న క్వశ్చన్లకి చాలా మంది అధికారులు అక్కడ ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. అంటే అధికారులు పవన్ కళ్యాణ్ ని ఏదో మాయ చేయొచ్చులే, ఏదో బయట తిరిగాడు, సినిమా హాల్లో సినిమా హీరోలుగా చేశాడు, స్క్రిప్ట్ రాసి డైలాగులు చెప్పాడు అనుకునే పరిస్థితి కాదు ఇక్కడ. ఈయన నిజంగానే చాలా చాలా మంది అధికారులతో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఇంత హోంవర్క్ చేసి ఇతను వస్తాడని మేము కూడా ఊహించలేదని చెప్పి చెప్తున్నారు. సో అంటే చాలా లోతైన ఆహారంలోకి పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు. మాక్సిమం ఒక 10-15 రోజుల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ మీద పూర్తిగా పట్టు సాధించే పరిస్థితి డెఫినెట్ గా కనపడుతుంది. అంత లోతైన దీనికి వెళ్తున్నాడంటే ఆయన కూడా దాని మీద వర్కౌట్ చేస్తున్నాడు. అసలు ఏంటి ఈ పంచాయతీరాజ్ సంబంధించిన ఏమేమి ఉన్నాయి, దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడుకోవడం, తనకంటూ ఒక సొంత టీముని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ టీము ఇస్తున్న ఫీడ్బ్యాక్ ను తీసుకుంటున్నారు. ఆ వ్యవస్థనంతా కూడా ప్రతి పాయింట్ ని నోట్ చేసుకునే యాటిట్యూడ్ కూడా ఉంది. అది నిజంగానే పవన్ కళ్యాణ్ దగ్గర మెచ్చుకోవాల్సిన పని ఏంటంటే డెఫినెట్ గా అధికారులతో మాట్లాడుతున్నప్పుడు ఒక పెన్ను పేపర్ పెట్టుకుని దాన్ని నోట్ చేసి ఆ వ్యవహార శైలి ఏదైతే నడుస్తుందో అది కొంత గతంలో పనిచేసిన అధికారులకి కొంత ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే గతంలో ఏదో చెప్పేవాళ్ళు, వాళ్ళు చెప్పిన ఫండ్స్ ని ఇంకో దగ్గరికి డైవర్ట్ వెళ్ళేవి, ఇంకో రూపంలో బయటకు వెళ్ళిపోయేవి.
Right.
ఆ పరిస్థితి ఇప్పుడు వీటందరినీ బయటికి వెలికి తీస్తే చాలా పెద్ద సమస్యలు వస్తాయని కూడా కొంతమంది అధికారులు మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తాం. అంటే బేసిక్ గా 13,000 గ్రామాల్లో అంటే ఇప్పుడు జరగబోతున్న ఈ వ్యవస్థ కానీ నిజంగా పర్ఫెక్ట్ గా కానీ చేసుకుంటే 13,000 గ్రామాల్లో బలోపేతంగా అయ్యే అవకాశం కనబడుతుంది. అంటే Local గా ఎన్నికలు కూడా జరగబోతున్నాయి.
Yes.
లోకల్ ఎన్నికల్లో అది చాలా పెద్ద అసెట్ అవుతుంది అతను.
Yes. Yes.
ఎందుకంటే ఆ ఎన్నికలకు సంబంధించిన ఆహారంలో రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఇతను చేస్తున్న వర్కౌట్ కానీ సీరియస్ గా కానీ వర్కౌట్ చేయగలిగితే వ్యవహారాన్ని, సో డెఫినెట్ గా అది జనసేన పార్టీకి కూడా, not only Pawan Kalyan కి, జనసేన పార్టీకి పెద్ద స్థాయిలో గ్రౌండ్ లో నిలబడే పరిస్థితి కనపడుతుంది. సో ఆ బేసిక్ పాయింట్స్ మీదనే చాలా లోతైన ఆహారంలోకి పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడని అర్థమవుతుంది. కేవలం ఏదో 21 సీట్లు వచ్చావు, 21 సీట్లు ఏదో గెలిచేసావు, ఏదో గాలివాటంలో గెలిచావు అనుకునే పరిస్థితి లేదు. గ్రామీణ అభివృద్ధి రూరల్ డెవలప్మెంట్ తర్వాత దాని మీద వీటన్నిటి మీద అతను ఫోకస్ చాలా స్పీడ్ గా, ఎంత స్పీడ్ గా చేస్తే అది పార్టీకి కూడా ప్లస్ అని అయ్యే పరిస్థితి. సో అటువంటి వ్యూహం పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది. అందుకే అతను చాలా జాగ్రత్తగా వ్యవహారాలన్నీ కూడా తీసుకుంటున్నాడు. గ్రామాల్లో తన బలం పెంచుకోవాలనే ఒక ప్రయత్నం చేస్తున్నారు.
Yes,
ఏదో ఓన్లీ పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ కి ఓట్లు లేని జనాలు వచ్చి రోడ్ల మీదకి వచ్చి చేస్తారు, అది కాదు అని నిరూపించాడు. ఇప్పుడు 21 స్థానాలకు 21 స్థానాలు గెలిచి తన సత్తా ఏదో చూపించగలిగాడు. కూటమి అధికారంలో రావడానికి బేసిక్ గా చూసుకుంటే ఈ వ్యవహారంలో మ్యాన్ ఆఫ్ the match గా వ్యవహరించింది పవన్ కళ్యాణ్. అందుకే ఈ కూటమిలో అధికారులందరూ ఒకటే చెప్పారు, గెలిచిన టీడీపీ వాళ్ళు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాయి ఇది ఒకటే, కూటమి అధికారంలో రావడంలో మ్యాన్ ఆఫ్ the match వచ్చి ఓన్లీ పవన్ కళ్యాణ్కే దక్కుతుంది అనేది ఎందుకంటున్నారంటే రీజన్ ఇదే.
right right
సో అటువంటి యాంగిల్లోనే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ వీటన్నిటిలో పూర్తి స్థాయిలో తన పట్టుని సాధించుకోవాలని ఒక ప్రయత్నం చేయడం. నిజంగా ఈ వర్కౌట్ ఇలాగే కానీ ముందుకు కానీ చేయగలిగితే పవన్ కళ్యాణ్ ఒక మంచి పరిణితి చెందిన రాజకీయ నేతగా, ఒక మంత్రిగా, డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆయన తన సక్సెస్ మార్కుని చూపించే ప్రయత్నం డెఫినెట్ గా అందుకునే పరిస్థితి కనబడుతుంది.
yes yes
Ramdas.
yes, right, exactly. Thank you very much Krishnamohan, thanks for the update. ఇది మొత్తం మీద పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో మంత్రిగా దూసుకువెళ్తున్నారు, మంత్రిగా పని మొదలు పెట్టారు. ఇక బాధ్యతలు తీసుకున్న వెంటనే వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత 2 రోజులుగా వరుస భేటీలు సాగుతున్నాయి. తొలుత పంచాయతీరాజ్ శాఖపై పవన్ ఫోకస్ పెట్టారు. ఉపాధి హామీ పథకంలో సోషల్ ఆడిటింగ్ విభాగంతో సమీక్ష నిర్వహిస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై దృష్టి పెట్టారు, ఆరా తీస్తున్నారు. వైసీపీ హయాంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా peddireddy ramachandra reddy పనిచేశారు. ఈ నేపథ్యంలో ఆయన గతంలో పనిచేసిన శాఖకు సంబంధించి ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం ఇది ఆసక్తిగా మారింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఆయన ఆడిటింగ్ విభాగంపై పూర్తిస్థాయి దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. ఈ మంత్రిత్వ శాఖలపైన పట్టు సాధించేందుకు పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తున్నారు.